సంస్కారం నడుస్తుంది.
కాదండి, మీ పేరే చెప్పలేదు, సంస్కారం గురించి మాట్లాడుతున్నారు. మీ పేరు ఏం పేరు? Hello hello hello.
ప్రకృతి
అయ్యో, ప్రకృతి మమ్ము గొర్రెలను విడదీస్తుంది. ప్రకృతికి గొర్రెల వల్ల చేటు అని ప్రకృతి మమ్మల్ని దూరం చేస్తున్నది. కాదు, కనీసం పేరు చెప్పలేదు, సంస్కారం గురించి మాట్లాడుతున్నాడు. పేరు అడిగినప్పుడల్లా ప్రకృతి వీడికి సహకరిస్తుంది. ఎందుకంటే వీడికి సంస్కారం లేదనే విషయం ప్రకృతి కనిపెట్టింది కాబట్టి. సంస్కారం లేని గొర్రెలు
వాడిని మింగేదాకా వదిలేయట్లేరు.
తప్పదు. ఇదేలే తరతరాల చరితం జ్వలించే అగ్నిపూల వర్షం.
మంచి కాదు, మంచి ఆకలి మీద ఉన్నప్పుడు జింకే వచ్చి పుల్ల నోట్లో పడ్డట్టు ఎవడు జగడం సినిమాలో అంటాడు. బా చేతులు దొరద పెడుతున్నారా, చాలా చాలా రోజులైంది గొడవ పెట్టుకున్నారు.
ఎవడు?
అదే రామ్ పోతినేని జగడం సినిమాలో చాలా రోజులైంది గొడవ పెట్టుకుని.
అసలు అది ఎవరు నాన్న అసలు అది అంత అద్భుతమైన కదా కదా.
సుకుమార్ సుకుమార్ సెకండ్ మూవీ.
అంటే ఆడు ఆ గుమ్మాన్ని కొట్టి చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు
జగడం.
జగడమా ఏమిటో అసలు.
జగడం.
అలా నీతిపరమైన సినిమాలు తీస్తే ఇంకే ఉపకారం లేదని వెర్రి పుష్పాల్లోకి వెళ్ళిపోయారా?
జగడంలో కూడా అదే కదా, ఒక చిన్న పిల్లోడు రౌడీని చూసి అట్రాక్ట్ అయ్యి రౌడీగా మారుతాడు, రౌడీ షీటర్గా.
అదే అంతే.
అదే పుష్ప. దాంట్లో ఏమో కనిపించిన నీతి ఏంది, దీంట్లో కనిపించిన అవినీతి ఏంది?
అందులో అందులో నేనేం చూడలేదులే.
అది అదే, ఇది అదే, అన్నీ అదే.
ఆహా, దా దాని నెక్స్ట్ వెర్షన్. ఆహా, అంతేనా? Next level.
Next level అంతే. జగడం నెక్స్ట్ లెవెలే పుష్ప.
అంటే ఆదర్శం ఏం లేదు నాన్న.
ఆదర్శ
అంటే ఏమన్నా నేర్చుకునేది ఏం లేదా? ఇప్పుడు చందనం దొంగలు ఏంటి?
నేర్చుకునేదేమో ఉంది ఉంది ఉంది. సోషల్గా అణగదొక్కబడిన ప్రతివాడు ఏదో ఒక రాంగ్ రూట్లో అయినా
ఇప్పుడు నేను నడిచి వచ్చే వాళ్ళని ఎవరు తొక్కారు? చూడు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. నడిచి వీళ్ళు అసలు ఇన్నేసి కిలోమీటర్లు. ఓహో, ఇప్పుడు ఓ కానీ గేట్ దగ్గర నుంచి ఇక్కడ నడిచినా వంద ఉంటుందా?
ఈజీగా
ఎనభై ఎనభై ఐదు.
ఎనభై చిల్లరే, ఎనభై చిల్లరే. వాళ్ళు ఏ ఊరు నుంచి వస్తున్నారో తెలదాం.
గురూజీ మరి దీనికే ఎట్లా అంటే మరి బృందావనం వాళ్ళు పడుకొని చేసేది
చెప్తున్నాను, సహజ సిద్ధం కదా నాన్న భక్తి అనేది.
చాలా సాయం.
ఇప్పుడు వీళ్ళకి ఎవరైనా బెదిరిస్తే వచ్చారా ఏంటి? కాదు కదా.
సౌండ్ రాకూడదు. ఇప్పుడు ఇతర మతాలు అనుకో బెదిరింపు ఉంటుంది, భయం ఉంటుంది, లోభం ఉంటుంది, ప్రలోభం ఉంటుంది. వీళ్ళకి ఎవడు చెప్పాడు? ఎవరన్నా భయపెట్టారా? ఒరే నడిచి వస్తేనే అని ఏం చెప్పలేదు కదండి.
అంతర్ముఖం
అంతర్ముఖ సమారాధ్య ఎంత అందం అసలు. అదే ఆగస్టులో వస్తే అసలు ఎలా ఉంటుంది సీన్,
మామూలుగా ఉంటుంది పరిస్థితి.
కళ్ళు ఏమైపోతాయి. ఎంత గొప్పదండి. అందుకే కదా సినిమా సాహిత్యంలో కూడా దేశభక్తి అద్భుతంగా అప్పట్లో జ్వలించేది. ఏంటిది? నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము.
అందమైన
ఇదంతా కాల్చుతారు నాన్న పనిగట్టుకుని,
పని కట్టుకుని కాల్చరు.
ఇదంతా కాల్చే ఉంది.
యాక్సిడెంటల్గా సంథింగ్ వీళ్ళు ఎవరైనా సిగరెట్
ఎవరన్నా సిగరెట్ తాగి ఇట్లా పడేస్తారు అది.
అయ్య బాబోయ్,
సిగరెట్లు తాగి సిగరెట్లు తాగి పడేస్తే అవి ఎండు ఆకులు తగులు తగులుకో
అయ్య బాబోయ్, ఇదంతా చూడు తగలడిపోయింది కదా నాన్న.
ఉమ్.
బాగా ఎండకి ఎండు ఉంటాయి కదా ఆకులు, ఆ ఆకులు
అయ్య బాబు చూడు, ఇది ఇది తగలడిపోయింది నాన్న. మనుషు మనుషుల పాప.
మళ్ళీ రివైవ్ అవుతాయి, మళ్ళీ రివైవ్ అవుతాయి వర్షాకాలం రాగానే.
అవును ఇదంతా అవుద్దిలే, కానీ తగలెట్టిన ఏదో మనుషులే కదా.
మన లాస్ ఏంజల్స్, అంతకుముందు అమెజాన్ ఫారెస్ట్ తగలబడింది
అంటే అక్క ఇక్కడంటే యాత్రికులు సిగరెట్లు అనుకుందాం, అక్కడ
కదా, అలాంటిదే ఏదో ఒకటి ఉంటుంది.
వాళ్ళు సిగరెట్ల కంపెనీలకే ఓనర్లు కదా, సిగరెట్లు తాగేవాళ్ళే ఉన్నారు. అక్కడ సిగరెట్ల కంపెనీ ఓనర్లు ఉన్నారు కాబట్టి ఎక్కువ తగలడచ్చు. కానీ ప్రకృతిని ప్రేమించడం అనే గొప్ప క్వాలిటీ ఉంటే ఆరాధన. ప్రకృతి ప్రకృతి ఎంతటి
అందుకే కదండి మనకి కార్తీక మాసంలో వన సమారాధన.
కాల్చేది.
వీళ్ళు ఎందుకు
తగలబడిపోతుంది.
అలా దూల వాళ్ళు కావాలని కూడా తగలబెడతారు.
కాల్చేస్తున్నారు లేదంటే వీళ్ళు
ఎందుకు నాన్న ఇలాగా కావాలి నేనా?
కావాలని అదే.
ఎందుకు ఇలా అటవీ వాళ్ళేమో
ఆ, ఆపుతున్నారు వాళ్ళు.
ఆర్పుతున్నారు నాన్న.
ఆ, కాలిపోయిన దానికి ఆపుతున్నారు.
ఎదమైందా? తగలబెట్టట్లేదు.
ఆడుతున్నారు.
ఎవడో దరిద్రుడు నిజంగా చెప్పి చూసావు లైవ్లో, వాళ్ళు అది పట్టుకుని ఆర్పుతున్నారు.
అదే అడవి మొత్తం వెళ్ళిపోద్ది.
నాకు తెలిసి మరకలేనా చేస్తున్నారు.
సైలెంట్. దానికి.